M news కి స్వాగతం. చదువుతోనే బాలికలకు బంగారు భవిష్యత్తు ఉంటుందని, బాలికలు చదువును ఎప్పుడూ నిర్లక్ష్యం చేయవద్దని ఐసీడీఎస్ పిఠాపురం ఇన్ఛార్జ్ సీడీపీఓ నిహారిక పిలుపునిచ్చారు. జాతీయ బాలికల దినోత్సవాన్ని పిఠాపురం బాదం మాధవరావు మున్సిపల్ గర్ల్స్ హై స్కూల్లో పిఠాపురం ఐసీడీఎస్ ఆధ్వర్యంలో ఘనంగా జరిపారు. జాతీయ బాలికల దినోత్సవం సందర్భంగా రెండు రోజుల క్రితం నిర్వహించిన వ్యాసరచన, డ్రాయింగ్ పోటీలో విజేతలుగా నిలిచిన బాలికలకు ఇన్ఛార్జ్ సీడీపీఓ నిహారిక, ప్రిన్సిపల్ శ్యాంబాబు చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా జాతీయ బాలికల దినోత్సవాన్ని ఉద్దేశించి ఇన్ఛార్జ్ సీడీపీఓ నిహారిక ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో ఐసీడీఎస్ ప్రాజెక్ట్ సూపర్వైజర్లు మణి, నాగవని, శ్రీదేవి, దేవకుమారి, దానం కమలారాణి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జాతీయ బాలికా దినోత్సవం జరుపుకోవడానికి పిఠాపురంలో జగ్గయ్య చెరువులో ఉన్న హై స్కూల్ దగ్గరికి వచ్చున్నాము. ఈరోజు నేషనల్ గర్ల్ చైల్డ్ డే సందర్భంగా పిల్లలందరికీ కూడా వారు ఎంత ధైర్యంగా ఉండాలి, వారికి సపోర్ట్ చేయడానికి గవర్నమెంట్ ఎన్ని స్కీమ్స్ని రూపొందించింది, అదేవిధంగా స్కీమ్స్ని ఆధారంగా చేసుకుని పిల్లలు దాన్ని పూర్తిగా యూటిలైజ్ చేసుకుంటూ ఎంత ధైర్యంగా ముందుకు నడవాలి అనే విషయాల్ని వివరించడం జరిగింది. అదేవిధంగా పిల్లలు చాలా శక్తివంతులు, వారి శక్తి అమోఘంగా ఉంటుంది. ఆ శక్తిని వారు అరాచక వ్యక్తులమైన అరాచక శక్తులపైన ఉపయోగిస్తూ వారికి వారే అండగా నిలవాలి అని ఈరోజు పిల్లలందరికీ కూడా మోటివేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వారికి ఏ ఏ టైంలో అయినా మా డిపార్ట్మెంట్ అండగా ఉంటుందని అంగన్వాడీల ద్వారా వారి సమస్యల్ని మా డిపార్ట్మెంట్కి తెలియచేస్తే సానుకూలంగా మేము ఆ పరిస్థితులకు అనుగుణంగా స్పందిస్తామని వాళ్ళందరికీ తెలియ తెలియచేయడం జరిగిందండి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.